ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి, మన్యం జిల్లా వైసీపీ అధ్యక్షులు పరీక్షిత్ రాజు పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం 350 మంది పేద వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కురుపాం నియోజకవర్గం ప్రజలు తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు కురుపాం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ లో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పేద అక్క చెల్లెళ్లకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మన కురుపాం నియోజకవర్గం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై జగన్! పరిశుద్ధ గారి నాయకత్వం, పరిశుద్ధ గారి నాయకత్వం, శ్రీరామమ్మ గారి నాయకత్వం, పరిశుద్ధ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఒంగోలు.